ఓం శ్రీ సాయిరామ్. పన్ రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం సనాతన సారథి మార్చి నెలలో ఇంటర్వ్యూ ఇన్నర్వ్యూలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుడు మనస్సును స్వాధీనపరచుకున్నట్టు ఎట్లు స్వామి? భగవాన్, అసలు మనస్సు అంటే ఏమిటో చెప్పు. ఏ చేతి రుమాలు చూడు, ఈ చేతి రుమాలు చూడు, నూలుపోగులతో కలనేతగా తయారైనది. ఇందులో ఒక్కొక్క నూలుపోగును లాగివేసిన చివరకు చేతి రుమాలు అనేది ఉండదు కదా. అదేవిధంగా మనసు కూడా నీలోని కోరికలను ఒక్కొక్కడిగా తీసివేస్తే మనసు అనేది ఉండదు. కోరికల సమిష్టి రూపమే, కోరికల యొక్క సమిష్టి స్వరూపమే మనస్సు. మనస్సును మరొక విధంగా కూడా స్వాధీనపరచుకోవచ్చు. మనస్సు ఇంద్రియముల ద్వారా విషయ సుఖములను అనుభవించుటకు ముందు బుద్ధి నుండి ఆదేశాలను తీసుకోవటం అలవాటు చేస్తే మనస్సు వల్ల నీకు ఎటువంటి హాని ఉండదు కదా. సరికదా, అది నీకు ఆత్మమించడం వల్లే సహకరిస్తుంది. సంకల్పముల సమూహమే మనసు కాబట్టి బుద్ధి సాంగత్యం వల్ల తత్వ విచారణ అలవడినప్పుడు దుష్టభావన తొలగి మనసు నిర్మలమగును. అప్పుడే మనసుకు శాంతి. మనసు అడవి జంతువు వంటిది. అడవి జంతువులను యుక్తుల చేత పట్టవలెను, తొందరపడకూడదు. బోను పెట్టవలెను, ఆ బోనులో ఎర్ర పెట్టవలెను. ఎర్రను చూసి మృగము బోనులో పడును. ఆ పడిన మృగమునకు కొన్ని రోజులు ఆహారము పెట్టకూడదు. అంతటా క్రమముగా ఆ మృగమును మచ్చిక చేసుకొనవలెను. ఆహారము నీళ్లు ఇచ్చుచూ బోన్లోని కొంతకాలము మచ్చిక చేసుకొని పిమ్మట మెల్లమెల్లగా బయటికి గొలుసులతో కట్టి విడిపించుచు పూర్తి నిర్బంధం నుండి కొంతవరకు తప్పించి మచ్చిక చేసుకొనుచు రాగా కడపటికి ఆ వన్యమృగము సాధు జంతువుగా మారి యజమాని చెప్పినట్టు నడుచుకొనును. ముఖ్యముగా ఏనుగుల విషయమైనను, ఆ పిమ్మట పులి మొదలు క్రూర మృగ విషయమైనను పై మచ్చిక చేయ విధానము చెల్లును. ఇట్లే మనసు కూడా అడవి జంతువు ఎట్లు ప్రారంభములో దగ్గర చేరనివ్వక తొందర ఇచ్చునో అట్లే మనసు కూడాను బలవంతముగా నిలుపజూపిన తిరుగుబడి కష్టపెట్టును. కాబట్టి అలంకరింపబడినటువంటి గ్రహములను, పటములను, గురువులను అంటే మృగములకు ఎరవలే మనస్సునకు ఆలంబనముగా ఉంచుకున్న మృగము బోనులో పడినట్లు మనసు ఆ ఆలంబన పదార్థములను పట్టుకొని ఉండును. వన్య మృగములకు కొన్ని దినములు ఆహారము లేక చేసి ఆవల ఆహారం ఇచ్చినట్లు మనసును అట్లే ఆ ఆలంబన వస్తువునందే ఉంచుతూ, అంటే ఇదే ధ్యానము లేక ఏకాంత భక్తి అనుకొని ఆ పిమ్మట క్రమక్రమముగా వితరమును చూపి అది ఏ ఇది అనేటువంటి అభేద భావన మనసును కలుగునట్లు చేయవలెను. మృగమును పూర్తిగా మచ్చిక చేసుకున్న పిమ్మట తన ఇష్టప్రకారం ఆడించుకున్నట్లు మనసును ఏకాగ్రత ఏకాంత భావమును పిమ్మట అభేద దృష్టితో కలిగిన శాంతభావమును సహజ భావమును పొందించి తన ఇష్టానుసారము ఆనందానుభూతిని మనసుచే అనుభవింపజేయచ్చు. ఆ పిమ్మట లోక సంగ్రహ కర్మను జంతువులచే సర్కసున ప్రదర్శనమిచ్చినట్లు చేయించవలెను. సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.